Hi friends, welcome to my channel. చూడండి, ఇది మునగ పువ్వు, అంటే మునగకాయలు ఉంటాయి కదండి, మునక్కాయల చెట్టు పువ్వులు అన్నమాట ఇవి. దీంతో నేను పకోడీ చేశాను. మిర్చి బజ్జీలు ఎవరైనా చేస్తారు కానీ ఇలా మునగ చెట్టు పువ్వుతో నేనైతే ఇలా పకోడీ చేశాను. మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఇలా అయితే చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. నేను పెయింట్ డబ్బాలో పెట్టానండి మునగ చెట్టు, ఇంకా అవి కాయలు రావడం లేదు, అందుకనే ఇలా పకోడీ చేద్దామని పువ్వు అయితే తెంపుకున్నాను. ఇలా పువ్వు మాత్రమే తెంపుకోవాలి, కాడలు పడేసేయాలి. కొంచెం సాల్ట్ వేసి నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి. మిర్చి బజ్జీలు చేసిన తర్వాత కొంచెం పిండి అయితే మిగులుతుంది కదా, నేను దానికోసం ఈ మునగ పువ్వు తెంపాను. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి ఇలా పిండిలో క్రష్ చేసి వేయాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలన్నీ వేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మనం మిర్చి బజ్జీలు చేసినప్పుడు కారం వేయం కదా, అందుకని నేనైతే ఒక స్పూన్ కారం అయితే వేసాను. కావాలంటే కొంచెం సాల్ట్, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత పిండిలో మునగ పువ్వు వేసి ఇలా కలుపుకొని కడాయిలో ఆయిల్ పోసి
ఇలా వేయించుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. అందుకనే మీరు చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మునగాకు, మునగ పువ్వు, మునక్కాయలు ఏవైనా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకని నేను ఏవైనా ఇలా ట్రై చేస్తూ ఉంటాను కొత్తగా. మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ ఇలాగే నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ఇలా మాత్రం ట్రై చేయండి. చూసారు కదా, మిరపకాయ బజ్జీలు చేసిన తర్వాత నేను మిగిలిపోయిన పిండితో ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా నాకు ఈ ఐడియా అయితే తోచింది. కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇంట్లో ఉన్న మునగ పువ్వు అయితే తెంపుకున్నాను. ఇలా చిటికెలో పకోడీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.